ఏమండి భగవంతుడు ఉంటే చూపించండి నాకు అని చెప్పి అంటే అంత సులభమా అది? ఆకాశంలో మబ్బులు కమ్మినప్పుడు సూర్యుడు కనపడ్డు, అంత మాత్రం సూర్యుడే లేడని అంటామా? మబ్బులు కమ్మినప్పుడు మీరు అక్కడ నిలబడి ఏమండి సూర్యుడు ఎక్కడున్నాడు చూపించండి, సూర్యుడు ఎక్కడున్నాడు చూపించండి అంటే ఎట్లా చూపిస్తారు? మబ్బులు అక్కడి నుంచి తొలగిపోతే కానీ సూర్యుడు కనపడ్డు, అవునా కదా? అదేవిధంగా శ్రీరామకృష్ణ సేవా సమితి బాపట్ల యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన మహోన్నత వారసత్వం భారతీయ సంస్కృతిలోని కథల ద్వారా అసలైన విద్య. అందరికీ నమస్కారం. పుష్పాంజలి పుస్తకంలో మార్గదర్శక కథలు అన్న అధ్యాయంలో నుంచి కొన్ని కథలు మనం చదువుతున్నాం. దానిలో ఇవాల్టి కథ కృష్ణుడు నీ అన్న. ఇది రామకృష్ణ పరమహంస చెప్పిన కథ. చాలా అద్భుతమైన కథ. ఒక ఊళ్ళో ఒక పేద వితంతు ఉండేది. ఆమెకు జటిలుడు అని ఒక కొడుకు ఉండేవాడు. జటిలుడు ఒక్కడే కొడుకు, ఇంకెవరు లేరు, వాళ్ళిద్దరే ఉండేవాళ్ళు. బహుశా వాళ్ళ గుడిసెలో. ఈ జటిలుడు ఇంకా చిన్న పిల్లవాడు. ఆ ఊళ్ళో వాళ్ళకి బడి లేదు. తల్లి పాపం పిల్లవాడిని బడిలో చేరుద్దామని చెప్పి అనుకుంటే ఆ ఊళ్ళో బడి లేదు. అందుకని ఆవిడ ఏం చేసిందంటే పక్క ఊర్లో ఉన్న ఒక బడిలో చేర్పించింది. ఆ పక్క ఊరికి వెళ్ళాలంటే ఒక చిన్న అడవిని దాటి వెళ్ళాలి. దగ్గరే, అంత దూరం కాదు, నడవలేనంత దూరం కాదు, కానీ చిన్న అడవిలాగా ఉంటుంది. దాన్ని దాటి వెళ్ళాలి. ముందు కొన్ని రోజులు అమ్మ పిల్లవాడిని తీసుకువెళ్ళింది. జటిలుడిని బడికి తీసుకువెళ్ళి దిగబెట్టి అక్కడే ఉండి సాయంత్రం దాకా మళ్ళీ తీసుకొచ్చేది. కానీ అట్లా చేస్తే ఆమె ఒక్కతే ఉంటుంది ఇంట్లో, పనులు చేసుకోవాలి, బహుశా ఏవో ఇంకా బయట వాళ్ళ కోసం కూడా ఏవో పనులు చేస్తుంది. అందువల్ల ఆమెకు ఆ పని చేయడం కష్టం అవుతుంది. కొన్ని రోజులు అలవాటయింది. పిల్లవాడితో చెప్పింది జటిలుడితో, రెండైనా నువ్వే వెళ్ళరా బడికి, వెళ్ళగలవా అంది. జటిలుడు ఆయ్ నేను వెళ్తాను అని చెప్పి చెప్పాడు. చిన్నపిల్లలు మొదటిసారి చెప్తారు కదా, చాలా ధైర్యంగా వెళ్తా అని చెప్పాడు. మొదటి రోజున వెళ్ళి వచ్చాడు. కానీ రెండో రోజు వాడు మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు వాడికి భయం వేసింది. వాడు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత అమ్మతో చెప్పాడు, అమ్మా నేను ఒక్కడనే నడిచి వస్తుంటే నాకు భయంగా ఉంది, అడవిలో నడిచి వస్తున్నాగా ఉంది, ఏమి శబ్దం లేదు, నిశ్శబ్దంగా ఉంది అని తల్లితో చెప్పాడు. అయితే తల్లి ఏం చేయగలదు? తల్లి ఏం చేయలేదు. ఆమె కొంచెం ఆలోచించి కొడుకుతో చెప్పింది, నాయనా నీకెందుకు భయం, నువ్వు కృష్ణుడిని పిలువు. జటిలుడికి అర్థం కాలేదు. అమ్మ కృష్ణుడు ఎవరమ్మా అని ప్రశ్నించాడు. అప్పుడు తల్లి చెప్పింది, ఏమని, నాయనా కృష్ణుడు నీ అన్న, వాడు అడవిలో ఉంటాడు, నువ్వు వాడిని పిలిస్తే వాడు నీకు తోడుగా వస్తాడు, నువ్వు వాడిని పిలువు అని చెప్పి చెప్పింది. ఇది విని జటిలుడికి చాలా సంతోషం కలిగింది. ఓహో, ఒక నాకు అన్న ఉన్నాడు, వాడు అడవిలో ఉంటాడు, పిలిస్తే వస్తాడు, ఎంత బాగుంది ఏర్పాటు, ఇది చాలా బాగుంది, ఇది తెలియలేదు ముందు నాకు, నాకు అన్న ఉన్నాడా, ఓహో అనుకున్నాడు. అనుకుని వాడు ఎప్పుడైతే ఇలా అనుకున్నాడో వాడికి చాలా ధైర్యం వచ్చింది. నాకు ఒక అన్న ఉన్నాడు అడవిలో, నాకు ఇంక భయం. మర్నాడు మామూలుగానే జటిలుడు బడికి బయలుదేరాడు, వెళ్ళాడు.
వెళ్తుంటేనే వాడికి భయం వేసింది. అప్పుడు వాడికి గుర్తొచ్చింది, అమ్మ చెప్పింది. ఏమని చెప్పింది? కృష్ణుడిని పిలువు అని చెప్పి. వాడు పిలిచాడు, అన్నా కృష్ణ పిలిచాడు. అన్నా కృష్ణ రా అన్నా అని పిలిచాడు. ఎవరు వెళ్ళా, ఏమీ శబ్దం లేదు. ఎవరు రాకపోయేసరికి వాడు ఇంకా భయపడిపోయాడు. అమ్మ చెప్పింది పిలవమని, నేను పిలిస్తే ఎవరు రావట్లేదు అని చెప్పి వాడు గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. అన్నా కృష్ణ ఎక్కడున్నావు, అన్నా రా అన్నా, నువ్వు రా అన్నా అని చెప్పి. నా దగ్గరికి రావా, నాకు భయం వేస్తుందన్నా, నా దగ్గరికి రా అన్నా, నా దగ్గరికి రా అన్నా అని పిలుస్తున్నాడు. వాడు గట్టిగా అరుస్తున్నాడు. అప్పుడు కృష్ణుడు నిజంగానే అక్కడికి వచ్చాడు. ఎప్పుడైతే ఆ చిన్న పిల్లవాడు అట్లాగా భయంతో ఆర్తితో కృష్ణుడు ఉన్నాడు నిజంగా అని తల్లి చెప్పింది, ఆ నమ్మకంతో ఎప్పుడైతే ఆ పిల్లవాడు పిలుస్తున్నాడో కృష్ణుడు ఉండలేక అది విని వచ్చాడు. వచ్చి జటిలుడితో చెప్పాడు, ఒరే ఒరే జటిలా, నేను ఎక్కడే ఉన్నాను రా, నీకెందుకు భయం, నేను ఉన్నాగా, ఇదిగో నువ్వేం భయపడకు, నేను నీకు నేను నీతో తోడుగా వస్తాను, పద వెళ్దాం పద అని చెప్పి వాడిని చిన్నపిల్లవాడిని చేయి పట్టుకొని వాడిని అడవి దాటించి తీసుకెళ్ళి బడి దగ్గరికి చేర్పించాడు. అదిగోరా నీ బడి, అదిగో బళ్ళకు వెళ్ళు, ఏ నీకు మళ్ళీ భయం వేస్తే పిలువు, నేను వస్తా, ఏం పర్లేదు, సరేనా, బాగా చదువుకో అది ఇది అని చెప్పి. అంతేకాకుండా కృష్ణుడు చివరిలో ఇంకో మాట కూడా అన్నాడు, నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నేను వస్తాను అని చెప్పి. అది విని వెళ్ళిపోయాడు. శ్రీరామకృష్ణ పరమహంస ఈ కథ చెప్పిన తర్వాత ఒక మాట అంటారు. ఏంటంటే, మనందరికీ ఒక సందేహం ఉంటుంది, దేవుడు అసలు ఉంటాడా, ఉంటే మనకెందుకు కనపడ్డు, ప్రతి వాళ్ళు అడుగుతారు. అయితే అయితే ఆ ప్రశ్నకి సమాధానం ఏమిటి? రామకృష్ణ పరమహంస ఒక చక్కటి సమాధానం చెప్పారు. ఏంటంటే, మనం దేవుణ్ణి చూడాలనుకుంటే ఆ జటిలుడికి ఉన్నటువంటి ఆర్తి మనకి ఉండాలి. అటువంటి ఆర్తితో మనం పిలిచినప్పుడు మాత్రమే భగవంతుడు మన మాట వింటాడు, తప్పకుండా వస్తాడు. మనం పిలిస్తే తప్పకుండా వస్తాడు. అయితే మనకు అటువంటి ఆర్తి ఉందా? వివేకానంద స్వామి రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మొదటిసారి ఇదే అడుగుతారు, ఏమండి మీరు భగవంతుడిని చూసారా అడిగితే అప్పుడు రామకృష్ణ పరమహంస చెప్తారు, అవును నేను చూశాను. ఆయన ఇంకొక చోట ఇంకొక సందర్భంలో ఒక మాట కూడా అంటారు. ఏంటంటే, జనం డబ్బు కోసమో లేకపోతే వాళ్ళ బంధువుల కోసమో ఇంకోటి కోసమో కడవల కొద్దీ కన్నీళ్లు కారుస్తారు, కానీ భగవంతుడికి నిజంగా అడిగేవాడు ఎవరు? ఏ కాలేజ్ స్టూడెంటో కనుక ఏమండి భగవంతుడు ఉంటే చూపించండి నాకు అని చెప్పి అంటే అంత సులభమా అది? ఆకాశంలో మబ్బులు కమ్మినప్పుడు సూర్యుడు కనపడ్డు, అంత మాత్రం సూర్యుడే లేడని అంటామా? మబ్బులు కమ్మినప్పుడు మీరు అక్కడ నిలబడి ఏమండి సూర్యుడు అక్కడున్నాడు చూపించండి, సూర్యుడు అక్కడున్నాడు చూపించండి అంటే ఎట్లా చూపిస్తారు? మబ్బులు అక్కడి నుంచి తొలగిపోతే కానీ సూర్యుడు కనపడ్డు, అవునా కదా? అదేవిధంగా మనిషి మనస్సులో అజ్ఞానం అనే మబ్బు కనుక ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే భగవంతుడు కనిపిస్తాడు. ఆ అజ్ఞానం అనేది ఏమిటి? అజ్ఞానం అనేది ఏంటంటే భగవంతుడు నిజంగా ఉన్నాడు, భగవంతుడు నిజంగా ఉన్నాడు, నేను పిలిస్తే పలుకుతాడు అని చెప్పి అనుకోవాలి. అది జ్ఞానం. వివేకానంద స్వామి చెప్తారు, భగవంతుడిని నమ్మడమే జ్ఞానం, భగవంతుడు ఉన్నాడని తెలుసుకోవడమే జ్ఞానం, భగవంతుడు లేడనుకోవడం అజ్ఞానం. దివ్యత్వం అనేది ఏదైతే ఉందో అది నాలోనే ఉంది అని చెప్పి తెలుసుకోవడం జ్ఞానం.
నాలో లేదు అని చెప్పి అనుకోవడం అజ్ఞానం. భగవంతుడు ఉన్నాడు, నిజంగా ఉన్నాడు. అయితే మనం నిజంగా భగవంతుడిని కోరుకోవాలి. ఎప్పుడైతే మనం భగవంతుడిని నిజంగా కావాలి, భగవంతుడిని నేను నిజంగా తెలుసుకోవాలి అని చెప్పి ఎప్పుడైతే అనుకుంటామో అది మనకి నిజమైన ఆర్తిని కలిగిస్తుందో, తోచకుండా చేస్తుందో, అప్పుడు మనకి భగవంతుడు కనిపిస్తాడు. అలా ఎప్పుడైతే మనం నిజంగా కోరతామో అప్పుడు అజ్ఞానం తొలగిపోయి భగవంతుడు మనకి రామకృష్ణ పరమహంస ఈ మాట చెప్తారు. ఆ జటిలుడికి ఉండేటువంటి నమ్మకం మనకు ఉండాలి. అమ్మ చెప్పింది ఎవరైనా చెప్పనీయండి, అమ్మ చెప్పిందో ఎవరు చెప్పారో ఏదైతే ఏం మొత్తం మీద వాడు నమ్మాడు, అవునా కదా? అది ముఖ్యం. మనకు అటువంటి నమ్మకం కనుక కలిగితే మనం భగవంతుని తెలుసుకోగలుగుతాం. ఇదే మామూలు జీవితంలో కనుక మీరు అనుకుంటే నిజంగా నేను నేను చేయగలను, నాకు కావాలి అని చెప్పి నిజంగా మనం దేని గురించి అయినా అనుకుంటే అది మనకి లభిస్తుంది. మనం దాన్ని చేసే శక్తి మనకి లభిస్తుంది. అయితే నిజంగా మనం ఏదైనా కావాలని చెప్పి అడుగుతున్నామా? అది ముఖ్యమైన ప్రశ్న. ఎప్పుడైతే ఆ ప్రశ్నకు సరైన సమాధానం దొరుకుతుందో మనం ఏం కావాలంటే అది సాధించగలుగుతాం. పుష్పాంజలి పుస్తకంలోని మార్గదర్శక కథల్లో మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.